మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ఆయనకి చెల్లెలంటే ప్రాణం.
అవునా? అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా చేశారు.
అవును, అమ్మాయి ఎక్కడ ఉంది?
తను ఇక్కడే.
ఇదిగో వచ్చేసింది.
ఏమ్మా, బర్త్డే పెట్టుకుని ఎక్కడికి వెళ్ళావు?
కేక్ తెద్దామని.
Happy birthday Pooja.
Thank you.
ఆ కేక్ తీసుకెళ్ళి పెట్టండి అక్కడ.
You are so beautiful.
నువ్వు వెళ్ళి రెడీ అవమ్మా.
Thank you.
నువ్వు వెళ్ళు.
ఇప్పుడే వస్తానండి.
రండి, కేక్ అరేంజ్ చేద్దాం.
అన్న వద్దన్నా, కేక్ లేకుండానే బర్త్డే చేద్దాం.
రేయ్, బుల్లెట్ లేకుండా గన్నుకి, కేక్ లేకుండా బర్త్డేకి వాల్యూ
అన్న సాయంత్రం వద్దన్నా అన్న.
రేయ్, తప్పుకోరా.
కేక్ చూడొద్దని చెప్పాను కదన్నా.
నరసింహం ఎక్కడ?
అయ్యో, అలా తినేస్తున్నాడేంటి?
ఏంటి బాబు కేక్ అలా నాకేసావు?
అదేం లేదు బాబు, మీరు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు కదా, అందుకే సెక్యూరిటీ పర్పస్ గా అని నాకు టెస్ట్ చేశారు కదన్నా.
అవును,
నువ్వు సూపర్ బాబా.
చిన్నిట్రా.
ఏంటంటే
ఇంత తొందరగా ఇంత మంచి సంబంధం దొరుకుతుంది అనుకోలేదు. మొత్తానికి మా అమ్మాయి అదృష్టవంతురాలు.
ఆ మాటకొస్తే మా అబ్బాయి అదృష్టవంతుడే.
ఇప్పుడే వస్తాను డాడీ.
మా అబ్బాయి కొంచెం మొహమాటస్తుడు, మరీ సిగ్గెక్కువ.
అది అదృష్టం ఇలాంటి. నా రెండో కొడుకున్నాడు, మహా స్పీడు, కానీ దేనికి పనికిరాడు. ఇదిగో ఫంక్షన్ జరుగుతుంది కదా, స్వీట్స్ మర్చిపోయాడు, ఇప్పుడు తేవడానికి వెళ్ళాడు. నిజం చెప్పాను.
రేయ్, పగలగొట్టండి రా.
కూర్చో.
ఏంటి
ముహూర్తాలు కూడా పెట్టేస్తున్నారు, హ్యాపీయేనా?
మనం ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటున్నామని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే?
పెళ్ళయ్యాక మనమే చెప్పేద్దాంలే.
అంత కష్టపడక్కర్లేదులే అమ్మా.
ఏంటి నాన్న?
చూసారా బాబు గారు, మనకు తెలియకుండా ఎంత పెద్ద లవ్ స్కామ్ నడుపుతున్నారో.
మీ అన్నయ్య అనుకున్నాను, నువ్వు వాడుకున్న పెద్ద ముదురువే.
ఎవరా మీరు? ఏంటి దౌర్జన్యం? మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
ఏంట్రా ఏం చేస్తావు?
పూజ కేక్ ఇచ్చింది ఎవరు?
నేను.
రొట్టి ముక్కలు అమ్ముకునే నీ కొడుక్కి నా చెల్లి కావాలరా?
ఏమిటి దౌర్జన్యం?
ఎవడ్రా నువ్వు?
ఈ ఇంటికి కాబోయే అల్లుణ్ణి.
పెళ్లి చేసుకుంటే పెళ్లి రోజే చేస్తావు నా కొడక. తీసుకెళ్ళండి రా. రే బేకరీ, నీ కొడుకుతో చెప్పు, నేను ఎవరికైనా ఒకసారి ఛాన్స్ ఇస్తాను, కానీ వాడికి చాలా సార్లు ఛాన్స్ ఇచ్చాను. ఈ నరసింహతో పెట్టుకుంటే నామ రూపాలు లేకుండా చేస్తాను. ఇంకోసారి నా చెల్లి వైపే కాదు, చెల్లి చెప్పు వైపు చూసిన చంపేస్తాను. రండ్రా.
నానా రానా, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం.
అయ్యో ఏంటండి, ఈడొచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకుంటారేంటండి?
ఆ నాకు తెలియకుండా ఇన్ని చేసిన తర్వాత తెలిసింది ఈడొచ్చిందని.
అన్నయ్య
చంపేస్తాను.
ఊరుకోండి.
ఏం తక్కువ చేశాను నీకు అని నేనే అవి చూసుకున్నాను కదా. చిన్నప్పుడు నిన్ను అడుక్కున్నాను బొమ్మలు తీసుకుంటే నవ్వుతూ ఆడుకున్నావు. నేను అడుక్కున్నాను బట్టలు తీసుకొచ్చి నవ్వుతూ కట్టుకున్నావు. ఇప్పుడు నేను అడుక్కున్నాను మంచి మొగుడు తీసుకుందాం అనుకున్నాను, నన్నే నవ్వులు పాలు చేశావు కదే.
నేనే తప్పు చేయలేదన్నయ్య.
అదే నమ్ముతూ వచ్చాను. నువ్వు తప్పు చేసిన రోజు నేను కంట్రోల్ చేసిన నాకు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. కానీ నీ అంత నువ్వే తెలుసుకుంటావు అనుకున్నాను. తోడబుట్టిన దాని కదా ఒకే రక్తం అనుకున్నాను. కానీ వయసు రాగా నా రక్తం ఇలా బజారున పడి ఎవరు పడితే వాడితో తిరుగుతుందనుకోలేదు.
ఒక్కసారి నా మాట వినన్నయ్య.
చాలు, ఇప్పటికే నీ మీద నమ్మకం చచ్చిపోయింది. అది నిన్ను చంపేంత తేవద్దు. పో పో పో.
పూజ ఉండరా.
బాబాయ్ బాబాయ్, తాతయ్యని ఎవరో వచ్చి కొట్టారు.
చిన్న ఏమైంది? నానా ఏమైంది అసలు?
చేతులారా పెళ్లి పెళ్లి చెడగొడతామనుకోలేదురా. తండ్రిలా కాక ఒక ఫ్రెండ్లా పెంచారని చాలా గర్వపడేవాడిని. నువ్వేదైనా తప్పు చేస్తే ఈ కాలం కుర్రాళ్ళంతా ఇంతే అని సరిపెట్టుకునేవాడిని. కానీ ప్రాణాలు తీసేవాళ్ళ కుటుంబంలో అమ్మాయిని ప్రేమించావురా.
నాన్న మీరు ఏం మాట్లాడుతున్నారు నాన్న?
మీ నాన్న చచ్చిపోయాడురా.
అమ్మా ఏం
వద్దురా, మనకు నరసింహ వాడి చెల్లెలు వద్దురా.
నరసింహ, ఒరే తమ్ముడు ఎక్కడికి రా?
అన్నయ్య,
మీ నాన్న చచ్చిపోయాడురా.
మనకు నరసింహ వాడి చెల్లెలు వద్దురా.
ఛే! ఛే! ఛే!
కానీ వయసు రాగా నా రక్తం ఇలా బజారున పడి ఎవరు పడితే వాడితో తిరుగుతుందనుకోలేదు. ఇప్పటికే నీ మీద నమ్మకం చచ్చిపోయింది. అది నిన్ను చంపేంత తేవద్దు. పో పో.
లవ్ ఫెయిలా, ఎగ్జామ్లో ఫెయిలా? ఈ మధ్య ఉద్యోగం పేరుతో కూడా సూసైడ్లు చేసుకుంటున్నారు. సూసైడ్ అనేది ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది. చనిపోయి మీరందరూ బాగానే ఉంటారు, కానీ మీ పైన ఎన్నో కళ్ళు గన్న మీ అమ్మా నాన్న ఫ్రెండ్స్ ఏమైపోతారో ఒక్కసారైనా ఆలోచించారా? నాకున్న ప్రాబ్లమ్స్కి నేను పది పదిహేను సార్లు సూసైడ్ చేసుకొని ఉండాలి, కానీ నేను స్ట్రాంగ్గా లేను. హలో హలో, ఎక్కడికి?
ఇంటికి.
అలా అని ఇలా వెళ్ళి ఏ ట్రైన్ కిందో బస్ కిందో నీ తలబెట్టావనుకో, రేపు మార్నింగ్ న్యూస్ పేపర్లో యువతి ఆత్మహత్య అని నేను చదివి అయ్యో దగ్గరుండి ఈ అమ్మాయిని నేను కాపాడలేకపోయానని గిల్ట్ కాన్షియస్తో లైఫ్ లాంగ్ బాధపడాలి. ఆ టార్చర్ అంతా నాకెందుకు? పోలీసులకు ఫోన్ చేస్తాను, వాళ్ళే వచ్చి నేను తీసుకెళ్తారు.
వద్దు వద్దు
హలో, బా ఎవడీడు హెడ్లైట్ వేసుకొని నీ దగ్గరికే వస్తున్నా, నువ్వేం కంగారు పడుకో. వీడొక మెంటల్, వీడితో ఒక పాత బాకీ ఒకటి సెటిల్ చేసుకోవాలి.
అన్నయ్య.
నువ్వు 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 పూజ,
ఏనాన్నా లేచిపోతున్నారా? ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు?
అన్నయ్య, అన్నయ్య అది
రావే, వేసేయండి రా వాడిని.
ఏయ్ ఏయ్ ఏయ్, నేను చెప్పేది ముందు ఏయ్ నేను చెప్పేది ముందు క్లారిటీగా వినండి, దాని తర్వాత ఏయ్ మాట్లాడుతుంటే
చెప్పేది.
అన్నయ్య, అతనెవరో నాకు తెలీదు, అతనేం చెయ్యొద్దు.
ఏయ్ చెప్పేది
ఏంట్రా చెప్పేది?
ఏయ్ ఏయ్ నేను చెప్పేది నువ్వు నువ్వు తొందరపడి పొరపాటు పడుతున్నావు. నాకు మీ చెల్లెలకి ఏయ్ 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 దగ్గర రావద్దు, చెప్పేది వినండి.
వద్దన్నయ్య, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య.
వద్దని ఏం చేయను?
రేయ్, చచ్చిపోతావని చెప్పానుగా, చచ్చిపో.
అన్నయ్య, అన్నయ్య, నేను చెప్పేది వినండి.
రా.
రాజేష్, ఏం రాజేష్ తినకుండా వచ్చేసావు?
ఆ, ఆకలిగా లేదు అంజలి.
నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ?
ఎలా మర్చిపోతాను అంజలి? చిన్నపిల్లడు ఏడవటం మర్చిపోతాడా? నేను అదే టైప్.
రాజేష్,
అంజలి, ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను? Why should I?
sometimes it happens.